హాయ్ అండి, ఇవాళ మన రెసిపీ వచ్చేసి చింత చిగురు ఎండు నెత్తళ్ళ కూర. ఈ కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వలన ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ముందుగా ఎండు నెత్తలని ఫ్రై చేసుకొని తల భాగం తీసేసి శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత అందులో వేడి నీళ్ళు పోసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచి కడగండి. ఇలా వేడి నీళ్ళు పోసి కడగడం వల్ల నెత్తళ్ళలో ఉన్న ఇసుక, దుమ్ము లాంటివి పోతాయండి. ఆ తర్వాత చింత చిగురిని కూడా క్లీన్ చేసుకోండి. చింత చిగురిని ముందుగా అరచేతిలోకి తీసుకొని కొంచెం కొంచెంగా మెత్తగా నలుపుకొని పూసలన్నీ తీసేయాలండి. అదేవిధంగా మొత్తం చింత చిగురునంతా క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులోకి జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయలు అలాగే పసుపు కూడా వేసుకొని మరోసారి కలుపుకోండి. మిగతా ప్రాసెస్ చూసే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉల్లిగడ్డలు ఫ్రై అయిన తర్వాత అందులోకి మీ టేస్ట్కు తగ్గట్టుగా కారం, అలాగే గరం మసాలా, ఉప్పు కూడా వేసుకొని ఒక రెండు స్పూన్ల నీళ్లు కూడా వేసుకొని కలుపుకొని మసాలాలు ఫ్రై చేసుకోండి. నీళ్లు వేసుకోవడం వలన మసాలాలు అడగంటకుండా ఉంటాయండి. నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు నెత్తలను కూడా వేసుకొని కాసేపు ఉడికించుకోండి. అవి కాస్త ఉడికిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న చింత చిగురు కూడా వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక అరగంట సేపు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. హైలో పెట్టుకుంటే చింత చిగురు అనేది మాడిపోతుందండి. అడగంటకుండా ఉండాలంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలి. చివరగా ధనియాల పొడి ఉంటే కొత్తిమీర కూడా వేసుకొని కలిపి దించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎండు నెత్తళ్ళు చింత చిగురు కూర రెడీ అయిపోయినట్టేనండి. నచ్చిందా? అయితే తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.